జీవనన్నా మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా, అందరి గుండెలో అభిమానివన్నా. ఎంత మంచి మనిషిరో మనసు గల్లా జీవనన్నా, కన్నా బిడ్డ లెక్కరో కరుణగల్లా జీవనన్నా. ఆర్మూరులో నా అభివృద్ధి నేడు పల్లెల ప్రగతి పరుగులు పెట్టే 50 ఏళ్ళ ఇనకట చూడు ఎంత గోసవడ్డమో నాడు. ఆర్మూరులో నా అభివృద్ధి నేడు పల్లెల ప్రగతి పరుగులు పెట్టే 50 ఏళ్ళ ఇనకట చూడు ఎంత గోసవడ్డమో నాడు. జీవనన్న వచ్చేరో జోర్దారుగా మార్చేరో, అడగక ముందే ప్రజలకు అన్ని తానై నిలిచేరో. జీవనన్న మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా, అందరి గుండెలో అభిమానివన్నా. జీవనన్నా మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా, అందరి గుండెలో అభిమానివన్నా. లక్కంపల్లి స్టేజుల సెగలు 100 పడకల వైద్య సేవలు, సిద్ధుల గుట్ట ఇంపైన సొగసులు గడప గడపకు గోదారి నీళ్లు. లక్కంపల్లి స్టేజుల సెగలు 100 పడకల వైద్య సేవలు, సిద్ధుల గుట్ట ఇంపైన సొగసులు గడప గడపకు గోదారి నీళ్లు. జీవనన్న తెచ్చేరో మనలను మురిపిచ్చేరో, భాగ్యమైన ఆర్మూరుగా బహుబాగు చేసేరో. జీవనన్న మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా, అందరి గుండెలో అభిమానివన్నా. జీవనన్నా మా జీవమన్నా నీ జీవితమే ప్రజాసేవకన్నా, ఆపదలో మా ఆప్తుడవన్నా, అందరి గుండెలో అభిమానివన్నా.
ఈరోజు మన డైనామిక్ ఎమ్మెల్యే మన జీవనన్న గారు భారీ మెజార్టీతో గెలవాలనే ఉద్దేశంతో మన జాగృతి సభ్యులు, మన కుటుంబ సభ్యులు అందరూ కలిసి మన ఈరోజు మన ఆర్మూర్ పట్టణంలోని నల్లపోచమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళి మన జీవనన్న గారి పేరుపై మన జీవనన్న గారు భారీ మెజార్టీతో గెలవాలనే ఉద్దేశంతో ఈరోజు నల్లపోచమ్మ గుడి దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈరోజు మన జీవనన్న గారు భారీ మెజార్టీతో గెలిస్తే మన నల్లపోచమ్మ దగ్గర 116 కొబ్బరికాయలు మరియు 2 మేకపోతులు కోస్తామని బలిస్తామని చెప్పేసి ఈరోజు మన అమ్మవారికి ప్రార్థించడం కూడా జరిగింది. అలాగే మన జీవనన్న గారు ఈరోజు మన ఆర్మూర్ పట్టణాన్ని మరియు మండలాన్ని, మన నియోజకవర్గాన్ని ఎంతో చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు మనం ప్రొద్దున లేవగానే మనం ఇంటి నుండి బయటకు రాగానే మన ముందు అభివృద్ధి కనిపిస్తుంది మన జీవనన్నది. అలాగే ప్రతి దగ్గర కూడా మన నియోజకవర్గంలో ప్రతి దగ్గర కూడా జీవనన్న గారి మంచి అభివృద్ధి, ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి మన కేసీఆర్ గారి యొక్క పథకాలు చేరడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గ ఎన్నికల్లో మన జీవనన్న గారు భారీ మెజార్టీతో గెలవాలని మా ప్రతి ఒక్కరూ మన జాగృతి కుటుంబ సభ్యులు అలాగే మన నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా కోరుకోవడం కూడా జరుగుతున్నది. ఈసారి మన జీవనన్న గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. జై జీవనన్న, జై కవితక్క.
ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి జీవనన్న గారు భారీ మెజార్టీతోటి గెలవాలని చెప్పేసి మరి ఆర్మూర్ నియోజకవర్గ కన్వీనర్ మక్కల సాయినాథ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నల్ల పోచమ్మ టెంపుల్లో ఈరోజు ప్రార్థనలు జరిపి ఆ పోచమ్మ తల్లికి మొక్కులు మొక్కి మరి జీవనన్న గారు గెలవాలి, భారీ మెజార్టీ రావాలి, మరి అభివృద్ధి చేసినటువంటి వాళ్ళే గెలవాలన్న ఉద్దేశంతో ఇంత మంచిగా ప్రార్థనలు చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా, ఎందుకంటే ఎప్పుడైనా కానీ చేసిన పని వృధా పోదు. మరి ఎమ్మెల్యే జీవనన్న గారు అట్లాంటి అభివృద్ధి చేశారు కాబట్టి అన్ని సబ్బండ వర్గాలకు ఈరోజు న్యాయం జరిగే విధంగా, సబ్బండ వర్గాలన్నీ నీడకు వచ్చే విధంగా, ఒక తాటిపైకి వచ్చే విధంగా ఎమ్మెల్యే జీవనన్న గారి కృషి మరి ఎన్ఎల్ చేసినటువంటి జీవనన్నకు ప్రజలందరి ఆశీర్వాదం తప్పకుండా ఉంటుందని చెప్పేసి రానున్న ఎన్నికల్లో మరి మొదటిసారి 15,000, రెండోసారి 30,000, ఈసారి 60,000 మెజార్టీతోటి ఆర్మూర్ ప్రజలు గెలిపిస్తారు. 3వ తారీఖు నాడు ఈ యొక్క సంబరాల వేడుకను మరి ఆర్మూర్ ప్రజలందరితోటి చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి ఆర్మూర్ నియోజక ప్రజలందరికీ కూడా, అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములందరికీ కూడా ఎమ్మెల్యే జీవనన్న గారి తరపున దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇంత ప్రేమతో మరి జీవనన్న గారు గెలవాలని ప్రేమతోటి మరి ప్రార్థనలు చేసినటువంటి జాగృతి సభ్యులందరికీ, అదేవిధంగా ఇంత పెద్ద సంస్థను మరి సేవా సంస్థను నడిపిస్తున్నటువంటి ప్రజలను జాగృతి చేయడానికి మరి అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మా కవితక్క గారికి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.